Hi hello friends, welcome to my channel. ఈ తండ్రి కూతుర్లు అయితే చూడండి హారతి ఎలా తీసేసుకుంటున్నారు. ఈరోజు మా మ్యారేజ్ డే. అయితే మా శ్రీవారు మేమందరం కలిసి కోవిలికి అయితే వెళ్తున్నాము. మా బుడ్డది అయితే మీకు హాయ్ చెప్తుంది. మా వారిని బతిమాలుకున్నాను, శ్రీవారు కాస్త కోవిలికి తీసుకెళ్ళండి అని. అసలు వాళ్ళ కంపెనీలో ఆడిట్ అవడం వల్ల అసలు సెలవు పెట్టడానికే లేదు. ఏదో నా బాధ పడలేక ఒక హాఫ్ డే అయితే సెలవు పెట్టుకున్నారు. తీరా మా దగ్గరలో ఉన్న కోవిల్ దగ్గరికి వస్తే ఇది పరిస్థితి, లాక్ వేస్తారు. ఏంట్రా బాబు కోవిల్కి కూడా లాక్ వేసుకుంటారా? సరే ఎవరో ఒకరు వస్తుంటారు కదా, అట్లీస్ట్ పూజారు ఉన్నా బాగుంటుంది కదా, లాక్ వేసేయడం ఏంటి పగలు అన్నట్టు అనిపించింది. మేము వెళ్ళేసరికి 10:30 అయ్యింది, అంత టైం ఏం అయిపోలేదు. సరే మేము ఆఫ్టర్నూన్ అయినా వెళ్ళాము, ఒకవేళ కోవిల్ క్లోజ్ చేస్తారేమో అని అనుకోవడానికి, అలా కూడా కాదు, 10:30 అప్పుడు వెళ్తేనే ఇలా లాక్ వేసి ఉంచారు.
ఈ మధ్యన ఎండాకాలం కదా, కానీ తప్పదు వెళ్ళాలి మీరు. కానీ
ఇంక మా వారైతే తనకు ఆఫీస్కి టైం అయిపోయిందని అయితే ఆయన బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంక నేనైతే వంట కార్యక్రమం స్టార్ట్ చేశాను. మ్యారేజ్ డే కదా, చికెన్ బిర్యానీ వీళ్ళు లాస్ట్ టైం మిస్ అయ్యారంట, ఇప్పుడు చేయమన్నారు. ఇంకా స్టార్ట్ చేసా. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
అది ఇప్పుడు మసాలా దంచినట్లు చూపించాలి కదా.
ఇట్రా ఇక చూపిస్తున్నారా వీడియో ఇంద్రా ఇట్రా అయ్యా బాబు.
నా వాయిస్ ఒకరోజు నా వాయిస్ ఇస్తాను చూడు.
అది చూడు, అది చూడు,
అప్పుడు ఇగో బిర్యానీ చికెన్ చెయ్యి పడేని ఆగు.
బిర్యానీలో చికెన్ ఫోన్ ఎందుకు పడేకు. రైస్ చూపించే. Okay done, stop it. పిల్లలు దీన్ని మనమైతే ప్లేట్లు షన్ను తీయండి.
షన్నుని దిగున్నా లేకపోతే మనది
షన్ను బేబీ మిస్ వద్దు తల్లి, మిమ్మల్ని కట్ చేసేస్తాను, ఓన్లీ ప్లేట్లో తెస్తాను.
నన్ను కూడా వద్దు.
క్లీనింగ్ శిఖరం ఎక్కింది సార్, ఎక్కడికి ఎవరు పోతారు? అమ్మ మిమ్మల్ని ఎవరు తీనారా? కాల్ అయితే ఎత్తాను, అందరూ ఉన్నారు లోపలని. చెప్తాను మీరు యూట్యూబ్ ఛానల్లో పెడతాను అన్నారని కూడా చెప్తా, అందుకని మీరు అందుకు మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారు, ఆయన టీ పెడుతున్నాను.
ఫోన్ వస్తుంది.
చాలా లేట్ అయిపోయింది బయటికి వెళ్ళి వచ్చేసరికి. మా ఫ్రెండ్ ఇప్పుడే షాపింగ్ ఉంది వెళ్దాం రా అంటే వెళ్ళాను, తీరా చూస్తే టైం అయింది. ఇంక ఈడైతే వచ్చేసారు, టీ అవుతుంది. Please support my friends, subscribe my channel. అవి
ఏ క్లాప్స్ కొట్టండి.
ఎంతకాలం భరించినందుకు ఇది, ఎంతకాలం భరించినందుకు కాదు, ఇది ఎంతకాలం భరించినందుకు.
జాను ఏమందో తెలుసా ఇప్పటిదాకా? కంగ్రాచులేషన్ చెప్పి క్లాప్స్ కొడితే
అడ్వాన్స్ గా.
షేక్ అయిపోతుంది చెయ్య పాపం.
కంగారు కొంచెం ఎక్కువ.
నిజమే.
కంగారు, మా ఇంటి పేరు కంగారు.
వీడియో తీస్తావా నువ్వు?